తల్లి గర్భము నుండి ధనుము తేడు ఎవ్వడు వెళ్లిపోయేడి నాడు వెంటరాదు. Welcome to GSTR Kundurpi. Anantapuram జిల్లా కేంద్రంలో కళ్యాణదుర్గం ప్రధాన రహదారి పక్కన గల రజాక్ ఫంక్షన్ హాల్ నందు ప్రకృతి వ్యవసాయ నిపుణులు గౌరవనీయులు శ్రీ టి నాగరాజు గారు, బసంపల్లి గ్రామం, చెన్నేకొత్తపల్లి మండలం, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్ర తెలంగాణ ప్రకృతి వ్యవసాయ శిక్షకులు ఆధ్వర్యంలో నిర్వహించిన జాతీయ రైతు దినోత్సవం డిసెంబర్ ఇరవై మూడున రైతు భగవానుడి పండుగ అంటే జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా నిజంగా పండుగ వాతావరణంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో వీడియోలకు వెళ్లే ముందు రైతులకు ముఖ్యమైన సమాచారం. అన్నదాత శుభాశీస్సులు. రైతే నాగరాజు. శ్రీ సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లా, చెన్నేకొత్తపల్లి మండలం బసంపల్లి గ్రామంలో ప్రకృతి వ్యవసాయ శిక్షణ ప్రతి నెల మొదటి ఆదివారం నాడు తన పొలంలోనే ఉంటుంది. భోజన నిర్వహణ కొరకు రెండు వందల రూపాయలు ప్రవేశ రుసుం చెల్లించాలి. ఉదయం తొమ్మిది గంటల నుండి నాలుగు గంటల వరకు ఒక్కరోజు మాత్రమే. శిక్షణ వివరాలకై తొంభై ఒకటి ఎనభై రెండు అరవై ఏడు పద్దెనిమిది పంతొమ్మిది ఫోన్ నెంబర్ను సంప్రదించి ప్రకృతి వ్యవసాయం గురించి మీ సందేహాలను నివృత్తి చేసుకొనవచ్చును. తల్లి గర్భం నుండి ధనుము తేడెవ్వడు వెళ్లిపోయేడి నాడు వెంటరాదు. లక్షాధికారైన లవణం అన్నమే కానీ మెరుగు బంగారం మింగబోడు అంటూ చాలా గొప్ప సంకల్పంతో సాటి మనిషికి సాయం చేసే విషయాన్ని రైతు బాంధవుడు విజయ్ భాస్కర్ రెడ్డి మాటల ద్వారానే తెలుసుకుందాం. రాయలసీమ పండ్ల తోటల ఐక్యవేదిక అన్న ఈ పదంలోనే నిజంగా చాలా గొప్పదైన వాక్యముంది. అదే రాయలవారు రాయలవారి రాజసంలాగా వారి గ్రూపు సభ్యుల ఆలోచన విధానం చాలా గొప్పదని చెప్పాలి. రైతే రాజు, రైతు భగవానుడు అంటే ఈ గ్రూపు సభ్యుల ఆలోచన విధానంలోనే రైతు భగవానులు ఉన్నారని చెప్పక తప్పడం లేదు. ఒక్కసారి వీడియోను పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది. నేను చెప్పే మాట నిజమో కాదో మీరు స్వయంగా పూర్తి వీడియోను వీక్షించి కామెంట్ రూపంలో తెలపండి.
తో మాకు డబ్బు కలెక్ట్ అయింది. ఈ డబ్బుని గౌరవ పార్లమెంట్ సభ్యులు అలాగే పేరం నాగిరెడ్డి గారు, అలాగే మల్లారెడ్డి గారి చేతుల మీదుగా అందజేయవలసిందిగా కోరుతున్నాను. రాయలసీమ పండ్ల తోటల సమాఖ్యలో ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడికి తొందరగా రావాల్సిందిగా కోరుతున్నాను అందరినీ.
పదకొండు గ్రామవాసులకు మేము ఉదాహరణగా ఇస్తున్నాము. దయా మీరు మేము వాట్సాప్ గ్రూప్ ద్వారా ఈ సహాయం చేస్తున్నాం కాబట్టి ఇలాగా రైతును రైతుకు సహాయం చేసుకోవడం మనం ఎంత ఇచ్చినా తక్కువే. ఇలాంటి పేద కుటుంబాలు ఎవరైనా కూడా గుర్తించండి. మా రాయలసీమ పల్లె సమాఖ్య ఎప్పుడు కూడా ఇప్పించబడతా ఉందన్నమాట. అన్న ఇరవై ఐదు వేల రూపాయలు నీ వాళ్ళ పేర్లు కూడా మాకు తెలియవు పాపం. ఏం పేరు తల్లి ఇక్కడ? ఇది ఏ ఊరుమా?
అడుగు అడుగుపల్లి.
అడుగుపల్లి. వీళ్ళ భర్త కొడుకు లెవెన్ కేవీ మోటార్ సైకిల్లో పోతుంటే సడన్ గా మీద పడి చనిపోయినారు. ఇద్దరు కూతుర్లు, ఎవరు లేరు, నిస్సహాయులు. కేవలం రెండు ఎకరాలు మాత్రమే భూమి ఉంది.
ఏంది ఏంది రాలేదు సార్. ఒక నెల నెల.
అలాగే గార్లదిన్నె మండలం ఎర్రగుంట్ల వాళ్ళు మేకలు కాసుకొని బతుకుతారు. వాళ్ళ భర్త మోటార్ పెట్టేపోయి చనిపోవడం జరిగింది. వారి కుటుంబానికి కూడా గౌరవ పార్లమెంట్ సభ్యులు పెద్దలచే ఒక ఇరవై ఐదు వేల రూపాయలు సహాయము మన రాయలసీమ పల్లెతోటల సమాఖ్య నుండి అందజేస్తున్నాం అన్నమాట. వారికి చిన్నపిల్లలు ఇద్దరు, ఈమెకి ఇద్దరు ఆడపిల్లలు, పిల్లలు కలిగినారు పాపం. తల్లి గర్భము నుండి ధనము దాడెవడు వెళ్లిపోయేడి నాడు వెంట రాదు. లక్షాధికారైన లవణ మన్నమే గాని మెరుగు బంగారంబు మింగబోడు. విత్తమార్జన చేసి విర్రవీగిట గాని కూడబెట్టిన సొమ్ము కూడవపోడు. ఇది ఈ పద్యాన్ని మనకు రాయలసీమ పళ్ళ తోటల సమాఖ్య ఎప్పుడు అంటి పెట్టుకుంటుందని చెప్పి నేను భావిస్తున్నాను. మీరందరూ కూడా మాకు ఆశీస్సులు తెలపవలసిందిగా వాళ్ళ కుటుంబానికి కూడా భగవంతుడు వాళ్ళ పిల్లలకు పెళ్ళిలో అయ్యే విధంగా కూడా ఆశించాలని చెప్పి కోరుకుంటున్నాను. నా పేరు విజయభాస్కర్ రెడ్డి, మాది అనంతపురం జిల్లా, రాయలసీమ పండ్ల తోటల సమాఖ్య అడ్మిన్ని. ఇది ఎలాంటి రిజిస్టర్ కాబడినది కాదు, కేవలం ఇది ప్రైవేటుగా మేమే ఒక ఆరు వందల యాభై మంది దాకా రాయలసీమ లెవెల్లో రైతులు ఉండడం జరిగింది. అయితే ఈ రైతుల రాయలసీమ పండ్ల తోటల సమాఖ్య ఉద్దేశం ఏమనగా, మేము కేవలము సలహాలు సూచనలు మాత్రము సలహాలు ఇస్తుంటాము, సూచనలు ఇస్తుంటాము. అలాగే ఆ సూచనలతో పాటు సమాజ సేవలో భాగంగా మేము గతంలో రెండు సంవత్సరాల క్రితం కూడా ఒక
జిల్లాలో
సత్యసాయి జిల్లాలో అభాగ్యులైనటువంటి ఒక పన్నెండు మంది కూలీలు ఆటోలో వెళ్తుండగా ఆ ఆటోలో లెవెన్ కేవీ విద్యుత్ తీగలు పడి ఆరు మంది అకారణంగా మరణించితే ఆ మరణంలో భాగంగా నేను ఒక్కడనే రాయలసీమ పండ్ల తోటల సమాఖ్య తరపున యాభై వేల రూపాయలు అందజేస్తే నా సహసభ్యులంతా కలిసి ఒక రెండు లక్షల యాభై వేల రూపాయలు డబ్బులు ఇవ్వడం జరిగింది. ఆ డబ్బులను తీసుకుపోయి సత్యసాయి జిల్లా కలెక్టర్ గారికి బాధిత కుటుంబాలకు ఒక్కొక్కరికి యాభై వేల రూపాయల లెక్కన సహాయం చేయడం జరిగింది. తర్వాత ఈ మధ్య కాలంలో రెండు నెలల క్రితము అనంతపురం జిల్లా గార్లదిన్నె మండలము ఎర్రగుంట్ల గ్రామంలో మేకలు కాసేటువంటి ఓ వ్యక్తి కరెంటు పెట్టేపోయి కరెంటు బాధిత చనిపోతే ఆ గ్రామంలో రైతుకు ఫోన్ చేసి అడగగా చాలా పేదవారన్న వాళ్ళు అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇంకొకటి పుట్లూరు మండలంలో మడుగుపల్లి గ్రామంలో తండ్రి కొడుకులు మోటార్ సైకిల్ మీద పోతుంటే పాపం లెవెన్ కేవీ విద్యుత్ తీగలు పడి కింద పడి చనిపోవడం జరిగింది అన్నమాట. వీళ్ళిద్దరినీ నేను గ్రూప్లో సభ్యులందరినీ కూడా అడిగినా, ఏమయ్యా ఏం చేద్దాము మనం సాటి రైతుకి ఈ విధంగా సాయం చేయలేమని అడిగినప్పుడు ఆ రైతు ఖచ్చితంగా అందరూ కలిసి ఒక ఇరవై ఐదు ఇరవై ఐదు వేల రూపాయలు సహాయం చేయమని చెప్పి అడగగా సమయం కోసం మేము ఎదురు చూసాము. అది రైతు సహాయ వేదిక వారు ఖమ్మం జిల్లా వాళ్ళు అనంతపురం జిల్లాలో రైతు సహాయ వేదిక రైతు దినోత్సవం రోజు జరుపుతున్న సందర్భంగా మేము అందులో ఆ భాగంగా మేము ఇక్కడ గౌరవ పార్లమెంట్ సభ్యులు గారితో అలాగే ఆర్డిటి మల్లారెడ్డి గారి సమక్షంలో అలాగే ఈ లాయర్ స్వరూప్ ఎవరైతే రైతు సహాయ వేదిక నిర్వాహకులు ఉన్నారో స్వరూప్ గారి సమక్షంలో పెద్దలు మా అందరూ కూడా అందరి సమక్షంలో మేము నిష్కల్మషంగా వారి కుటుంబాలను మాకైనా సాయశక్తులతో ఆదుకోవడం జరిగింది. ఇక్కడ నేను చెప్పుకొచ్చేది ఏమిరా అంటే, సాటి మనిషిలోనే దేవుడున్నాడు, దేవుడు ఎక్కడ లేడు, ఆ దేవుడు మనమే కాబట్టి మనకు మనం సాయం ఎందుకు చేసుకోకూడదనే ఒక ప్రశ్న మమ్మల్ని ఇంత స్థాయికి తీసుకురావడం జరిగిందన్నమాట. అయితే నేను ఒక్కటే మాట చెప్తా, గుడికి ఇవ్వద్దండి, బడికి ఇవ్వండి, సాటి మనిషికి సాయం చేయమని చెప్పి చెప్తూ నేను ఈరోజు ఇక్కడ జరిగిన కార్యక్రమంలో భాగంగా నేను ఒక చిన్న నీతి సూక్తి కూడా చెప్పడం జరిగింది. తల్లి గర్భము నుండి ధనము దాడెవడు వెళ్లిపోయేడి నాడు వెంటరాదు, లక్షాధికారైన లవణ మన్నమే గాని మెరుగు బంగారము మృంగబోడు, విత్తమార్జన చేసి విర్రవీగుటే గాని కూడబెట్టిన సొమ్ము కుడువబోడు, పొందుగా మరుగైన భూమిలో దాచి దాచి దాన ధర్మము లేక తుదకు దొంగలకిచ్చురో దొరలకవునో ఎవరికి ఎరుక, తేనె చుంటీగలియవా తెరువరులకు భూషణ వికాస ధర్మపురి నివాస అనే సూక్తిని మా రాయలసీమ పండ్ల తోటల సమాఖ్య నమ్మి మేము ఇంతే కాదు, ఇంకా సాయం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. అయితే అసలు సిసలైన నిజమైన రైతు పేదవాడుగా ఉండి వాళ్ళ కుటుంబాలకు ఏదైనా జరిగితే మేము ఎలాంటి అపేక్ష లేకుండా, ఎలాంటి ఆశలు లేకుండా సాటి మనిషికి సాయం చేయాలి. ఆ మనిషిలోనే భగవంతుడు ఉంటాడు. ఇప్పటికైనా మేల్కోండి, సాటి మనిషిని ఆదుకోండి. ఇట్లు విజయభాస్కర్ రెడ్డి.